ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, కుంభరాశి వారైన మీరు ఈ రోజు వినబోయే విషయాలు ఏ సామాన్యమైన భవిష్యవాణి కాదు. ఇది చాలా తక్కువ మందికి మాత్రమే చేరువయ్యే దైవిక సందేశం. దీనిని అర్థం చేసుకునే శక్తి ఇంకా తక్కువ మందిలో మాత్రమే ఉంటుంది. ఒకవేళ మీరు ఈ వీడియోను ఈ సమయంలో చూస్తున్నట్లయితే దీనిని కేవలం ఒక తాత్కాలికమని మాత్రమే అనుకోకండి. మీ జీవితంలో ఒక సుదీర్ఘమైన మరియు పెద్ద అధ్యాయం ఇప్పుడు మారబోతుందని సాక్షాత్తు అనంతమైన బ్రహ్మాండమే కుంభరాశి వారైన మిమ్మల్ని ఎంచుకొని పంపిన సంకేతం ఇది. మరి స్నేహితులారా, అన్నిటికంటే ముందుగా మనం ఆ శ్రీహరి విష్ణు పాద పద్మాలకు సాక్షాంగా నమస్కారం చేద్దాం. ఎవరైతే ఈ సంవత్సరం ఆరంభం నుండి నిజాయితీతో కూడిన భక్తిని, అచంచలమైన విశ్వాసాన్ని గుండెల్లో ఉంచుకుంటారో అటువంటి కుంభరాశి వారి జీవితంలో ఇకపై ఎన్నడూ దుఃఖం, లేమి మరియు నిరాశ అనే చీకటి నీడలు రాకూడదని మనస్ఫూర్తిగా ప్రార్థిద్దాం. ఓ శ్రీహరి విష్ణు, ఎవరైతే ఈ పవిత్రమైన సందేశాన్ని వింటూ లైక్ చేసి మరి కామెంట్ సెక్షన్ లో జై విష్ణుదేవ, జై లక్ష్మీమాత అని భక్తి శ్రద్ధలతో కామెంట్ చేస్తారు, వారి జీవితంలో ప్రేమ, సుఖం, శాంతి మరియు సమృద్ధి నిరంతరం ప్రవాహంలో సాగుతూ ఉండాలని మా విన్నపం. మరి స్నేహితులారా, కుంభరాశి వారికి ఈ రోజు చాలా విశేషమైన రోజుగా నిలిచిపోతుంది. ఎవరైతే చాలా కాలంగా ఓపికతో నిరీక్షించారో, అవమానాలను మౌనంగా భరించారో, పదే పదే జీవితం విచ్ఛిన్నమైన సరే తమను తాము సంభాళించుకుంటూ ముందుకు సాగారో అటువంటి వారి కోసం ఈ రోజు గ్రహాల గమనం అద్భుతంగా మారబోతుంది. మీ జీవితంలో ఆగిపోయిన పనులు అకస్మాత్తుగా వేగం పుంజుకుంటాయి. ఏ ముఖ్యమైన పని గురించి అయితే మీరు నెలల తరబడి ఆలోచిస్తున్నారో కానీ పరిస్థితులు సహకరించడం వెనుకపడిపోయాయో ఇప్పుడు అవే పరిస్థితులు కుంభరాశి వారికి అనుకూలకంగా మారిపోవడం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ రోజు మీకు అందే మొదటి సంకేతం ఏమిటి అంటే మీ చుట్టూ ఉన్న వాతావరణం సానుకూలకంగా మారడం ప్రారంభమవుతుంది. ఎవరైతే మిమ్మల్ని గతంలో తక్కువగా చూశారో, వెక్కిరించారో వారే ఈ రోజు మీ మాటలను అత్యంత సీరియస్ గా వినడం మీరు గమనిస్తారు. ఈ మార్పు అకస్మాత్తుగా జరుగుతుంది మరియు మీరు ఏమీ చేయకుండానే మీ సామాజిక గౌరవం ఇంతలా ఎలా పెరుగుతుందని మీకే ఆశ్చర్యం కలుగుతుంది. మరి స్నేహితులారా, మొదటి శుభవార్త ఏమిటి అంటే మీ జీవితంలో ఎప్పటి నుండి ఆగిపోయినా ఏదో ఒక శుభ సమాచారం ఏది పదే పదే వాయిదా పడుతూ వచ్చిందో అది ఇప్పుడు ఖచ్చితంగా మీ చెంతకు చేరబోతుంది. ఈ సమాచారం ఏదైనా ఫోన్ కాల్ ద్వారా గాని, సందేశం ద్వారా గాని లేదా ముఖాముఖి సంభాషణ ద్వారా గాని లభిస్తుంది. ఈ వార్త వినగానే మీ మనసులోని భారం మొత్తం తగ్గిపోతుంది మరియు మీరు చేసిన నిరీక్షణ వృధా కాలేదని మీకు పూర్తి నమ్మకం కలుగుతుంది. మరియు రెండవ పెద్ద శుభవార్త, ఆర్థిక విషయాల్లో మీరు అనుభవిస్తున్న తీవ్రమైన ఒత్తిడి నెమ్మదిగా తగ్గడం మొదలవుతుంది. కుంభరాశి వారికి అకస్మాత్తుగా ధనప్రాప్తి కలిగే బలమైన యోగం ఉంది. అది ఆగిపోయిన పాత బాకీలు కావచ్చు, పాత లావాదేవీల వల్ల వచ్చే లాభం కావచ్చు, లేదా గతంలో మీరు కళ్ల ముందు నుండి చేజారిపోయిన ఏదైనా ఒక గొప్ప అవకాశం మళ్లీ మీ తలుపు తట్టడం కావచ్చు. మరి మూడవ పెద్ద సంకేతం స్నేహితులారా, ఈ రోజు హనుమంతుడి ప్రత్యేక ఆశీస్సులు కుంభరాశి వారిపై మెండుగా ఉన్నాయి. ఎవరైతే నిజాయితీతో పోరాడతారో వారికి హనుమంతుడు ఖచ్చితంగా పరీక్షిస్తాడు.
కానీ ఆయన ప్రసన్నుడైనప్పుడు మార్గంలోని అడ్డంకులన్నీ ఆయనే స్వయంగా తొలగిస్తాడు. ఎవరైతే మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నారో, మీ వెనుక మీ పేరును చెడగొట్టడానికి ప్రయత్నించారో వారి ప్రణాళికలన్నీ ఇప్పుడు వాటంతట అవే విఫలమవుతాయి. ఎలాంటి గొడవలు, వాదనలు లేకుండానే వారు తమ కర్మలో తామే చిక్కుకుపోతారు. మరి మీకు గొప్ప మానసిక శాంతి లభిస్తుంది. ఇది హనుమంతుడి అద్భుతం. ఇది శబ్దం చేయదు, కానీ దాని ప్రభావం చాలా లోతుగా ఉంటుంది. మరియు నాలుగో శుభవార్త, ఈ వార్త మీ ప్రేమ జీవితానికి సంబంధించింది. ఎవరి సంబంధాల్లో అయితే గతంలో అపార్థాలు వచ్చాయో, ఎవరి మధ్య అయితే దూరం పెరిగిందో, ఈ రోజు నుండి కుంభరాశి వారి పరిస్థితులు మెరుగుపడడం మొదలవుతాయి. అకస్మాత్తుగా సంభాషణలు మెరుగుపడతాయి. మనసులోని మాట చెప్పే అవకాశం లభిస్తుంది. మరియు చాలా కాలంగా మనసులో అణిచిపెట్టిన విషయాలు బయటకు రావడం మొదలవుతాయి. ఒకవేళ మీరు నిజాయితీ ఉన్న ఏదైనా బంధంలో ఉండి పరిస్థితుల వల్ల ఒత్తిడిలో ఉంటే ఈ రోజు తర్వాత నెమ్మదిగా ఒత్తిడి తొలగిపోవడం కనిపిస్తుంది. ప్రేమలో స్థిరత్వం, విశ్వాసం మళ్లీ రావడం మొదలవుతుంది. మరియు ఇదే మీకు అతిపెద్ద ఉపశమనం. స్నేహితులారా, ఐదో పెద్ద సంకేతం. స్నేహితులారా, భోలానాథుడు ఆశీస్సులు కూడా ఈ రోజు విశేషంగా మీతో ఉన్నాయి. సత్య మార్గంలో నడిచే వారికి ఆ మార్గం ఎంత కఠినంగా ఉన్నా మహాదేవుడు ఎన్నడూ నిరాశపరచడు. మీ జీవితంలో ఏదో ఒక అద్భుతమైన అనుభవం జరుగుతుంది. దానిని మీరు మాటల్లో పూర్తిగా వివరించలేరు. ఈ అనుభవం ఏదైనా సమస్యకు అకస్మాత్తుగా దొరికే పరిష్కార రూపంలో ఉండవచ్చు, ఏదైనా పాత భయం మూసే రూపంలో ఉండవచ్చు, లేదా మీ ఆలోచననే మార్చేసే వ్యక్తిని కలవడం రూపంలో ఉండవచ్చు. ఇది మహాదేవుడి సందేశం. ఇది నేరుగా ఆత్మకు చేరుతుంది మరియు మిమ్మల్ని లోపలి నుండి దృఢంగా మారుస్తుంది. ఆరో పెద్ద శుభవార్త, తప్పు మార్గంలో ధనం సంపాదించాలని ఎప్పుడు కోరుకోని వారిపై, అది కూడా కష్టాలను అనుభవిస్తూ కూడా నిజాయితీగా ఉన్న కుంభరాశి వారిపై లక్ష్మీమాత కృప విశేషంగా కురుస్తుంది. ఈ రోజు తరువాత మీకోసం ఆదాయానికి కొత్త మార్గాలు తెరుచుకోవచ్చు. ఒక రోజులోనే అంతా మారిపోవాలని ఏమీ లేదు, కానీ ఈ రోజు నుండి జరిగే ఆరంభం భవిష్యత్తులో మిమ్మల్ని స్థిరమైన, సురక్షితమైన ఆర్థిక స్థితి వైపు నడిపిస్తుంది. లక్ష్మీమాత ఆశీస్సులు నెమ్మదిగా వస్తాయి, కానీ అవి వచ్చినప్పుడు జీవిత పునాదిని దృఢంగా మారుస్తుంది. ఏడవ శుభవార్త, మీ ఆత్మవిశ్వాసంలో అద్భుతమైన వృద్ధి ఉండబోతుంది. కుంభరాశి వారిలో ఎవరైతే తమను తాము బలహీనంగా భావించడం మొదలుపెట్టారో, తాము ఏమీ చేయలేమని పదే పదే అనుకున్నారో, ఈ రోజు తర్వాత వారు ఆలోచన మారడం మొదలవుతుంది. మీ లోపల ఒక కొత్త శక్తి మీరు అనుభవిస్తారు. కొద్ది కాలం క్రితం ఉన్న వ్యక్తి మీరు కాదని మీరే గ్రహిస్తారు. ఈ మార్పు అతిపెద్ద విజయం. ఎందుకంటే మనిషి లోపలి నుండి మారినప్పుడు బయటి పరిస్థితులు వాటంతట అవే మారిపోతాయి. మరి స్నేహితులారా, ఈ సమయంలో ఒక విషయంపై ప్రత్యేక శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. లక్ష్మీదేవి నిజమైన భక్తులు ఎప్పుడు ఎవరిని అగౌరవపరచరు. అది వ్యక్తి కావచ్చు, అవకాశం కావచ్చు, లేదా తమ కర్మలే కావచ్చు.
ఈ కృప మీ జీవితంలో శాశ్వతంగా ఉండాలని మీరు కోరుకుంటే తొందరపాటు, అహంకారం మరియు క్రోధం అనగా కోపం నుండి దూరంగా ఉండండి. ఈ రోజు లభిస్తున్న సంకేతాలు మీరు నిగ్రహం మరియు కృతజ్ఞతతో ముందుకు సాగినప్పుడే ఫలిస్తాయి. అందుకే ఈ సందేశాన్ని మధ్యలో వదిలేయకండి. దీనిని మొదటి నుండి చివరి వరకు శ్రద్ధగా వినండి మరియు అర్థం చేసుకోండి. ఎందుకంటే ప్రతి వాక్యంలో మీ కోసం ఏదో ఒక సంకేతం దాగి ఉంటుంది. ఈ రోజు శుభ సంకేతాలు మరియు అద్భుతమైన అనుభవాలతో నిండి ఉంటుంది. ఇప్పుడు రోజు గడిచే కొద్దీ పాత అపరిష్కృత పనులు అకస్మాత్తుగా సులభమైపోతున్నాయని మీరు గ్రహిస్తారు. ఎవరైతే మిమ్మల్ని నమ్మలేదో వారు ఈ రోజు మీ ఎదుగుదలను చూసి ఆశ్చర్యపోతారు. నిజానికి శ్రీహరి విష్ణువు, హనుమంతుడు, భోలానాథుడు మరియు మాతా లక్ష్మీ కృప ఏకకాలంలో కుంభరాశి వారిపై కలిగినప్పుడు జీవితంలోని ప్రతి దిశ నుండి అభివృద్ధి మరియు సంతోషాలు కురుస్తాయి. మన అదృష్టం మారడానికి ఏళ్లు పడుతుందని మనకు అనిపిస్తుంది, కానీ అది నిజం కాదు. ఈ రోజు మీ జీవితంలో గ్రహాల గమనం రాత్రికి రాత్రే ఏదైనా పెద్ద శుభవార్త లభించే బలమైన యోగాన్ని సృష్టిస్తుంది. ముఖ్యంగా జీవితంలో ఎన్నో ఏళ్ల సంఘర్షణ పడిన కుంభరాశి వారికి ఈ సమయం ఒక స్వర్ణావకాశం లాంటిది. మీ శ్రమ ఫలిస్తుంది మరియు మీ మార్గంలో అడ్డంకిగా ఉన్నవన్నీ కూడా ఈ రోజు వాటంతట అవే తొలగిపోతాయి. ఇప్పుడు ప్రేమ జీవితానికి సంబంధించి అత్యంత ప్రత్యేకమైన సంకేతం గురించి కూడా తెలుసుకుందాం. కుంభరాశి వారిలో ఎవరి హృదయం అయితే ఏదైనా కారణం వల్ల విరిగిందో లేదా ఎవరి ప్రేమ సంబంధాలు చేదు అనుభవాలు వచ్చాయో వారి కోసం ఈ రోజు చాలా ప్రత్యేకం. బ్రహ్మాండం ఇప్పుడు మీ కోసం ఒక నిజమైన భాగస్వామిని ఎంచుకుంది మరియు ఆ సంకేతం ఈ రోజు ఒక రూపంలో మీకు తప్పకుండా అందుతుంది. కొన్నిసార్లు ఈ సంకేతం పాత స్నేహితుడి సందేశం అకస్మాత్తుగా కలవడం లేదా కొత్త పరిచయం ద్వారా కూడా రావచ్చు. మీరు సింగిల్ అయితే ప్రేమ జీవితంలో కొత్త ప్రారంభానికి యోగం ఉంది. ఇప్పటికే సంబంధాల్లో ఉన్న వారి బంధంలో అయితే దృఢత్వం, కొత్త ధనం వస్తుంది. విడిపోయిన బంధాల్లో కొందరికి పాత ప్రేమ మళ్లీ లభించే యోగం కూడా ఉంది. కానీ స్నేహితులారా, ఈ మార్పుతో పాటు మీకు ఒక హెచ్చరిక కూడా అందుతుంది. హనుమంతుడి ఆశీస్సులు ఖచ్చితంగా మీతో ఉన్నాయి. కానీ మీ చుట్టూ ఉన్న మీ సుఖం, ప్రేమ లేదా మీ విజయం పట్ల అసూయ పడేవారు కూడా చాలా మందే ఉన్నారు. వారు మిమ్మల్ని సంతోషంగా చూడలేరు మరియు మీ వెనక తప్పుడు మాటలు ప్రచారం చేయవచ్చు లేదా మిమ్మల్ని తప్పుదారి పట్టించడానికి ప్రయత్నించవచ్చు. అటువంటి సమయంలో హనుమంతుడి పేరును మనస్ఫూర్తిగా స్మరించండి. ఓం హనుమతయే నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఉండండి. దీనివల్ల దృష్టి దోషాలు మరియు ప్రతికూలతలు తొలగిపోతాయి. మరి మీ చుట్టూ కేవలం నిజమైన శ్రేయోభిలాషులు మాత్రమే ఉంటారు. ఇప్పుడు అతి ముఖ్యమైన విషయం, దీనికోసం కుంభరాశి వారు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. ఆ లాటరీ, ఆ పెద్ద ధనలాభం, దీనికోసం మీరు పదే పదే ఆశపడ్డారు. కానీ ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి వచ్చిందో ఇప్పుడు దాని మార్గం పూర్తిగా సుముఖమయ్యింది. లక్ష్మీమాత స్వయంగా మీ తలుపు తట్టబోతుంది. ఈ లాభం కేవలం రూపాయి పైసలకే పరిమితం కాదు. ఇది మీ ఇల్లు, కుటుంబం, పిల్లలు, సంబంధాలు మరియు జీవితంలోని ప్రతి రంగంలో సుఖ సమృద్ధి తెస్తుంది. కొన్నిసార్లు ఈ లాభం ఏదైనా రహస్య వనరుల నుండి అకస్మాత్తుగా పెరిగిన ఆదాయం, ఆగిపోయిన డబ్బు లేదా ఊహించని బహుమతి రూపంలో కూడా రావచ్చు. మీరు ఏ పని మొదలు పెట్టినా అందులో అయితే నిరంతర విజయం అయితే లభిస్తుంది. గుర్తుంచుకోండి, లక్ష్మీమాత కృప మీరు ధనాన్ని సద్వినియోగం చేసినప్పుడే, అహంకారం చూపనప్పుడే శాశ్వతంగా ఉంటుంది. అవసరమైన వారికి సహాయం చేయండి, లక్ష్మీమాతకి హారతి ఇవ్వండి మరియు ప్రతిరోజు ఆమెను స్మరించుకోండి. మహాదేవుడి ప్రత్యేక ఆశీస్సులు ఈ రోజు మీతో ఉన్నాయి. కుంభరాశి వారి పట్ల ఎవరైతే అన్యాయం చేశారో, మిమ్మల్ని కించపరచడానికి ప్రయత్నించారో లేదా మీ ప్రేమలో మోసం చేశారో ఇప్పుడు వారికి కర్మఫలం వారికి అందుతుంది మరియు మీకు లోపలి నుండి చాలా లోతైన శాంతి, సంతృప్తి లభిస్తాయి. ప్రతి చెడుకు అంతం ఖాయమని మరియు సత్యానిదే విజయమని మహాదేవుడి సందేశం. కారణం లేకుండా మీ జీవితం నుండి వెళ్లిపోయిన వారు ఇప్పుడు తమ నిర్ణయాలకు పశ్చాత్తాపడతారు మరియు మీతో నిజాయితీగా ఉన్నవారు సంబంధాలు మరింత బలపడతాయి. స్నేహితులారా, మీలో చాలా మందికి ఈ సమయంలో నిజంగానే నా జీవితంలో ఇంత పెద్ద మార్పు జరుగుతుందా, నా తలరాత మారుతుందా అని ఆలోచిస్తూ ఉండవచ్చు. దీనికి సమాధానం అవును. ఎందుకంటే విశ్వాసం మరియు శ్రమ రెండు కలిసినప్పుడు బ్రహ్మాండం మీకోసం మార్గాన్ని సుగమం చేస్తుంది. మీరు కేవలం నమ్మకాన్ని ఉంచాలి, మనస్ఫూర్తిగా భగవంతుడి నామాన్ని స్మరించాలి మరియు మీ కర్మలో నిమగ్నమై ఉండాలి. మీ ప్రతి ప్రార్థన వినబడుతుంది, ప్రతి కన్నీటి బొట్టు లెక్కించబడుతుంది మరి ప్రతి నిరీక్షణ ఇప్పుడు నిజం కాబోతుంది. కాబట్టి స్నేహితులారా, ఈ దివ్య భవిష్యవాణి సాకారం కావాలని మీరు కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో జై విష్ణుదేవ, అరహర మహాదేవ అని తప్పకుండా కామెంట్ చేయండి. మీ యొక్క ఈ శుభాకాంక్ష ఎవరినైనా అవసరంలో ఉన్న వారికి ఈ సందేశాన్ని చేరవేయవచ్చు. గుర్తుంచుకోండి, నిజమైన భక్తులు ఎప్పుడు ఎవరిని అగౌరవపరచరు, తమ అదృష్టాన్ని కూడా తొలనాడరు. మీరు ఈ రోజు నిగ్రహం, కృతజ్ఞత మరియు శ్రద్ధతో ఈ సందేశాన్ని చూస్తున్న మీ అదృష్టాన్ని మార్చుకునే దిశలో మీరు మొదటి అడుగు వేశారని అర్థం. కుంభరాశి స్నేహితులారా, మీరు ఇప్పటికీ పూర్తి శ్రద్ధతో, విశ్వాసంతో ఈ దివ్య సందేశాన్ని వింటున్నందుకు, అర్థం చేసుకుంటున్నందుకు మీకు ధన్యవాదాలు. మీ విశ్వాసం అచంచలంగా ఉన్నంతకాలం బ్రహ్మాండంలోని శక్తులు మీ ప్రతి ఆలోచనకు, భావానికి మరియు శ్రమకు ఖచ్చితంగా జవాబిస్తాయి. నేటి ఈ సమయం మీకు ఒక కొత్త జీవితాన్ని ఇవ్వబోతుంది. ఇక్కడ ప్రతి అడ్డంకి, ప్రతి పాత భయం, ప్రతి ఆందోళన ఇప్పుడు వెనక్కి వెళ్లిపోతాయి. ఇప్పుడు మీ జీవితంలోని ఏ రంగంలో అతిపెద్ద శుభవార్త రాబోతుందో మరియు ఏ సంకేతాలను అసలు విస్మరించకూడదో తెలుసుకుందాం. రోజు గడిచే కొద్దీ మీ చుట్టూ సానుకూలత యొక్క ఒక కొత్త అల ప్రవహిస్తుందని మీరు గ్రహిస్తారు. నిన్నటి వరకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన చిన్న చిన్న విషయాలు ఈ రోజు అకస్మాత్తుగా మీకు ప్రాధాన్యత లేనివిగా మారిపోతాయి. సంబంధాల్లో దూరం ఉన్న చోట వాటంతట అవే సంభాషణ వంతెనలు ఏర్పడతాయి. పాత విభేదాలు వాటంతట అవే ముగిసిపోతాయి. మరియు మీరు ఎవరిపై అయితే కోపంగా ఉన్నారో వారే మీ దగ్గరికి వచ్చి క్షమాపణ అడగవచ్చు. ఈ రోజు పాత గాయాలు మాన్పుకోవడానికి, విచ్ఛిన్నమైన ఆశలను జోడించడానికి మరియు కొత్త విశ్వాసాన్ని ప్రారంభించడానికి కుంభరాశి వారికి అనువైన రోజు. ఇప్పుడు మీరు ఎప్పుడు విస్మరించకూడదు కొన్ని సంకేతాల గురించి తెలుసుకుందాం. ఒకవేళ ఈ రోజు అకస్మాత్తుగా ఏదైనా జంతువు మీ ఇంటికి తలుపు దగ్గర కూర్చుంటే లేదా ఏదైనా పక్షి స్వరం మీకు తెలియని ఆనందాన్నిస్తే, లేదా ఒక చిన్నారి చిరునవ్వు మీ ముఖంపై నవ్వును పూయిస్తే జీవితంలో కొత్త ఉదయం రాబోతుందని బ్రహ్మాండం మీకు సందేశం పంపుతుందని అర్థం చేసుకోండి. మీకు పదే పదే ఒకే నెంబర్, పదే పదే ఒకే రంగు లేదా ఒకే వ్యక్తి పేరు వినిపిస్తుంటే దాన్ని నిర్లక్ష్యం చేయకండి. అది మీ జీవితంలో రాబోయే పెద్ద కానుక లేదా మారుతున్న అదృష్టానికి సూచన కావచ్చు. మరొక వైపు భగవాన్ భోలేనాథుడిని అమూల్యమైన సందేశం ఈ రోజు మీ కోసం ఉంది. సత్య మార్గంలో నడిచే వారి దారిలో ఎన్ని అడ్డంకులు వచ్చినా వారు ఎన్నడూ ఒంటరిగా ఉండరు. మీరు ఇప్పటి నుండి మీ లోపలి భయాన్ని, సంకోచాన్ని మరియు పాత అనుభవాలను వీడాలి. అకస్మాత్తుగా మీకు ఏదైనా కొత్త బాధ్యత రావచ్చు, కొత్త ప్రారంభం జరగవచ్చు లేదా పాత మిత్రుడు మళ్ళీ మీ జీవితంలోకి రావచ్చు. ఈ మార్పును మనస్ఫూర్తిగా స్వీకరించండి. ఎక్కడి నుంచైనా మంచి ప్రతిపాదన వచ్చినా, కొత్త ప్రాజెక్ట్ లేదా సంబంధాన్ని ప్రారంభించే అవకాశం వచ్చినా వెనుకాడకుండా అంగీకరించండి. భోలేనాథుడే స్వయంగా మీ జీవిత వాహనాన్ని నడుపుతున్నప్పుడు డ్రైవింగ్ సీట్లో మరెవరిని కూర్చోపెట్టవలసిన అవసరమైతే లేదు. మరియు ధనం గురించి మాట్లాడితే అదృష్టవంతులు మాత్రమే అకస్మాత్తుగా ధనవంతులు అవుతున్నారని చాలా మంది అనుకుంటారు. కానీ అసలు నిజం ఏమిటి అంటే మీరు నిజాయితీతో కూడిన శ్రమ శ్రమ మరియు సేవాభావంతో పనిచేసినప్పుడు ధనం వాటంతట అదే మీ దగ్గరకు వస్తుంది. ఏ పరిస్థితుల్లోనైనా సానుకూల ఆలోచన, సేవాభావం కలిగిన కుంభరాశి వారిపై ఈ రోజు లక్ష్మీమాత ప్రత్యేక కృప చూపించబోతుంది. మీకు ఏదైనా కొత్త అవకాశం లభించినా, బ్యాంక్ లేదా ఏదైనా సంస్థ నుండి ఊహించని కాల్ వచ్చినా లేదా పాత బకాయి డబ్బులు లభించినా దాన్ని అద్భుతంగా భావించి భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పడం మర్చిపోకండి. కొన్నిసార్లు ఏదైనా పోటీ, ఉద్యోగం, వ్యాపారం లేదా బంధువుల ద్వారా కూడా అకస్మాత్తుగా పెద్ద ధనలాభం కలగవచ్చు. అయితే ఈ రోజు ప్రతి చిన్న పెద్ద సమాచారాన్ని, కాగితాలను లేదా ఈమెయిల్ ను గమనించండి. ప్రేమ సంబంధాల విషయానికి వస్తే ఈ రోజు కుంభరాశి ప్రేమికులకు అత్యంత శుభకరమైన రోజు. ఎవరి బంధం అయితే విడిపోయిందో లేదా దూరాలు వచ్చాయో ఈ రోజు పాత గొడవలు తొలగిపోయి నిజమైన ప్రేమ మళ్లీ తిరిగి రావచ్చు. చాలా సార్లు ఈ మార్పు అకస్మాత్తుగా వస్తుంది. మీ పాత భాగస్వామి మీ యోగక్షేమాలు అడిగే నెపంతో మళ్లీ మీ జీవితంలో చోటు సంపాదించుకోవచ్చు. అటువంటి సమయంలో అహంకారం లేదా పగతో ఉండకూడదు. నిజమైన ప్రేమను ఎప్పుడూ అవమానించకండి అని శ్రీహరి విష్ణు సందేశం. ఈ రోజు మీరు మీ జీవిత దిశను మార్చే కొత్త వ్యక్తిని కూడా కలవవచ్చు. ఒకవేళ మీ వివాహం లేదా నిశ్చితార్థం అయిపోయి ఉంటే అది త్వరలో పూర్తయ్యే యోగం ఉంది. మహాదేవుడి ఆశీస్సులతో ఈ రోజు జీవితంలో ఏదైనా కొత్త శుభ సందేశం లేదా కొత్త ఆశ లభించవచ్చు. మీ దగ్గర ఉన్న ఏ సమస్యకైనా అకస్మాత్తుగా ఎవరో అపరిచితుడి సహాయం ద్వారా లేదా చిన్న ప్రార్థనను లభించిన సమాధాన రూపంలో పరిష్కారం దొరకవచ్చు. చాలా కాలంగా అనారోగ్యంతో ఉన్న కుంభరాశి వారికి ఈ రోజు నుండి కోలుకోవడం మొదలవుతుంది. ఇంట్లో ఉన్న ఒత్తిడి తొలగిపోతుంది మరియు పిల్లల విద్య, కెరియర్ లేదా వివాహానికి సంబంధించిన మంచి వార్త అందవచ్చు. చాలా మందికి ఈ రోజు తమ శ్రమకు అసలైన ఫలితం ప్రమోషన్, గౌరవం, పురస్కారం లేదా సమాజంలో గౌరవం రూపంలో లభించవచ్చు. మరియు స్నేహితులారా, ఇంత శుభం దివ్యం జరుగుతున్నప్పుడు మీ లోపలికి ఎప్పుడు ప్రతికూలతను లేదా కోపాన్ని రానివ్వకండి.
లక్ష్మీదేవి నిజమైన భక్తులు వినయం, దయ మరియు సేవను కలిగి ఉంటారు. ఎన్నడూ ఏ పేదవాడిని అగౌరవపరచకండి. మీ సంపాదనలో కొంత భాగాన్ని దాన ధర్మాలకు కేటాయించండి మరియు ప్రతిరోజు లక్ష్మీమాత స్మరించుకోండి. మన కర్మలు శుద్ధంగా, ఆలోచనలు సానుకూలంగా ఉన్నంత వరకే శుభం నిలిచి ఉంటుంది. ఈ రోజు ఎవరికైతే కొత్త వెలుగు, కొత్త అద్భుతం మరియు కొత్త నమ్మకం అవసరమో వారందరి కోసం ఈ సందేశాన్ని మొదటి నుండి చివరి వరకు వినడం ఎప్పుడూ ఆపకండి. ఎందుకంటే చివర్లో మీ అదృష్టానికి తాళం చెవి లాంటి ఒక ఏదో ఒక సంకేతం దాగి ఉంటుంది. మరి రాబోయే కొద్ది రోజుల్లో మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోయే ఆ లోతైన రహస్యాలు, కానుకలు మరియు అవకాశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి స్నేహితులారా, ఈ సమయంలో మీ జాతకంలో ఎంతటి అద్భుతమైన యోగం ఏర్పడిందంటే బ్రహ్మాండంలోని మొత్తం సానుకూల శక్తి మీ వైపు ఆకర్షించబడుతుంది. చుట్టూ మూసుకుపోయిన తలుపులు ఒక్కొక్కటిగా తెరుచుకున్నప్పుడు, చిన్న చిన్న సంతోషాలు మీ జీవితాన్ని తాకుతున్నప్పుడు భగవంతుడు మీ ప్రతి ప్రార్థన సమాధానం ఇవ్వడం మొదలు పెడతాడని అర్థం చేసుకోండి. ఇప్పటి వరకు మిమ్మల్ని తక్కువ చూసిన వారు ఇప్పుడు మీ విజయాల గురించి మాట్లాడతారు. మిమ్మల్ని నిర్లక్ష్యం చేసిన వారు ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి సలహాలు అడుగుతారు. ఈ సమయంలో మీరు ఏ సంకల్పం తీసుకున్నా అందులో బ్రహ్మాండమే మీకు సహాయం చేస్తుంది. అకస్మాత్తుగా మీ తలుపు తట్టబోయే ఆ గొప్ప అవకాశం గురించి కూడా తెలుసుకుందాం. ఏదైనా ప్రభుత్వ పథకం, పాత పెట్టుబడి పాలసీ, ఏదైనా రియల్ ఎస్టేట్ అండ్ డీల్ ద్వారా ఊహించని ధనలాభం కలగవచ్చు. ఒకవేళ మీ జీవితంలో నిరంతరం ధనలేమి ఉంటే ఇప్పుడు ఆ లోటు ఒక్కసారిగా తీరిపోవచ్చు. పాత అప్పులు తీరవచ్చు, ఆగిపోయిన సొమ్ము తిరిగి రావచ్చు. కానీ ఒక విషయం అయితే గుర్తుంచుకోండి, అకస్మాత్తుగా పెద్ద ధనలాభం కలిగినప్పుడు అందులో ఒక భాగాన్ని సేవ లేదా దాన కార్యక్రమాలకు ఉపయోగించండి. లక్ష్మీమాత మీ ఇంట్లో శాశ్వతంగా ఉంచుకోవడానికి ఇదే అతిపెద్ద మార్గం. ఈ సమయంలో ప్రేమ మరియు సంబంధాల విషయాలు కూడా అద్భుతమైన యోగం ఉంటుంది. మనసు విరిగిన వారు మళ్లీ ప్రేమ వైపు ఆకర్షింపబడతారు. భోలేనాథుడు ఆశీస్సులతో ఇప్పుడు కుంభరాశి వారికి ప్రతి పనిలో విజయం లభిస్తుంది. ఏదైనా పెద్ద నిర్ణయం, కొత్త వ్యాపారం, ఇల్లు లేదా కారు కొనుగోలు, విదేశీయానం, ఉన్నత విద్య, ఉద్యోగం లేదా ప్రమోషన్, ప్రతి దిశలో మీకు సానుకూల సంకేతాలు లభిస్తాయి. ఏదైనా చట్టపరమైన వివాదాలు ఉంటే అవి మీకు అనుకూలంగా పరిష్కారం కావచ్చు. పరీక్షలు లేదా ఇంటర్వ్యూలో అనూహ్య విజయం లభించే యోగం ఉంది. మహాదేవుడి కృప వల్ల జీవితంలో శాంతి, ధైర్యం మరియు స్థిరత్వం వస్తాయి. ఆరోగ్య విషయానికి వస్తే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే కుంభరాశి వారికి ఇది ఆశాకిరణం. కొత్త వైద్యం లేదా మందులు త్వరగా ప్రభావం చూపుతాయి. యోగా, ధ్యానం వల్ల శరీరంలో శక్తి పెరుగుతుంది. కుటుంబంలో ఎవరి ఆరోగ్యమైన ఆందోళన కలుగుతుంటే ఇప్పుడు అందులో వేగంగా మెరుగుదల కనిపిస్తుంది. పిల్లలు మరియు యువతకు ఇది కొత్త అవకాశాల సమయం. విద్య, క్రీడలు, కళల్లో వారికి కొత్త గుర్తింపు, గౌరవం లభిస్తాయి. తల్లిదండ్రులు తమ పిల్లల ద్వారా శుభవార్త అందుతుంది.
మరియు మీ జీవితంలోని ఈ కొత్త అధ్యాయం మిమ్మల్ని మీ అసలైన గుర్తింపు కలవబోతుంది. మిమ్మల్ని ఇప్పటి వరకు వెనక్కి లాగినవన్నీ కూడా ఇప్పుడు వాటంతట అవే తొలగిపోతాయి. ఇదంతా చాలా సహజంగా జరుగుతుంది. భగవంతుడి కృపకు కృతజ్ఞతగా ఉండండి. లక్ష్మీదేవి నిజమైన భక్తులు. అహంకారం, అసూయకు తావు ఇవ్వకండి. మీ కర్మలను శుద్ధంగా ఉంచండి. సమయం గడిచే కొద్దీ మీకు కొన్ని అనుభవాలు ఎదురవుతాయి. వాటిని కేవలం తాత్కాలికమని వదిలేయలేరు. మీ పాత కల ఏదైనా అకస్మాత్తుగా నెరవేరవచ్చు. అంకిత భావంతో చేసిన శ్రమకు ఈ రోజే ఫలితం దక్కవచ్చు. ఇది బ్రహ్మాండం మీ ప్రార్థనలకు జవాబిచ్చే సమయం. లక్ష్మీదేవి కృప కోసం ప్రతిరోజు ఉదయం ఆమెకు నమస్కరించండి. ఆకుపచ్చని వస్త్రాలు ధరించండి లేదా ఏదైనా ఆకుపచ్చని వస్తువును దానం చేయండి. హనుమంతుడి ఆశీస్సులు మిమ్మల్ని దిష్టి నుండి, శత్రువుల నుండి కాపాడతాయి. మీ మార్గంలో అడ్డంకులు సృష్టించిన వారు ఇప్పుడు తమ గూడులో తామే చిక్కుకుంటారు. మీరు కేవలం జయ హనుమాన్ అని స్మరిస్తూ ఉండండి. లక్ష్మీమాత ఇప్పుడు మీ జీవితంలో ధనం, ఐశ్వర్యం మరియు సుఖశాంతులు కొత్త ద్వారాలు తెరవబోతుంది. ఆదాయ వనరులు పెరుగుతాయి. కొత్త వ్యాపారం, పెట్టుబడి లేదా ఉద్యోగం మిమ్మల్ని సంతృప్తిగా మారుస్తాయి. ఏదైనా పెద్ద ప్రాజెక్ట్ ఆగిపోయి ఉంటే అందులో వేగం వస్తుంది. మీరు మీరు ఇతరులకు కూడా సహాయం చేయగలిగితే ఆర్థిక స్థితిని చేరుకుంటారు. లక్ష్మీదేవి కృప కోసం మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఆహారాన్ని గౌరవించండి మరియు ప్రతి శుక్రవారం దీపం వెలిగించండి. భోలానాథుడి కృప వల్ల మీ భయాలు, సందేహాలు తొలగిపోతాయి. మీ మనసులో కొత్త ఆశ, శక్తి నిండుతాయి. పాత తప్పులకు పశ్చాత్తాపం లభిస్తుంది. పూజలో బిల్వపత్రాలు, నీరు, తెల్లటి పువ్వులు సమర్పించండి. మరియు కుంభరాశి స్నేహితులారా, కానీ మీ ఉత్సాహాన్ని అదుపులో ఉంచుకోండి. ఎందుకంటే అతి సంతోషం కూడా ఒక్కోసారి ఇబ్బంది కలిగించవచ్చు. ఖర్చులు అకస్మాత్తుగా పెరగడం వల్ల మనశ్శాంతి దెబ్బతినవచ్చు. మీ మాట తీరును అదుపులో ఉంచుకోండి. ఎందుకంటే మీ మాటలు పెద్దవారిని నొప్పించవచ్చు. అనవసర చర్చల కంటే నిశ్శబ్దంగా ఉండడం ఉత్తమం. ఆకర్షణీయమైన వ్యక్తితో పరిచయం కలిగే అవకాశం ఉంది. అనవసరంగా ఇతరులతో గొడవ పడకండి. సమయాన్ని వృధా చేయకండి. జీవిత భాగస్వామి వల్ల కలిగే ఒత్తిడి ఆరోగ్యంపై ప్రభావం చూపవచ్చు. కాబట్టి జాగ్రత్త. ఉత్సాహాన్నిచ్చే పనుల్లో పాల్గొనండి. అనుభవజ్ఞుల సలహా తీసుకున్న తరువాతే పెట్టుబడి పెట్టండి. అందరికీ ధన్యవాదాలు.